దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
లెవైథన్ భూమి మీద దేవుడు సృష్టించినటువంటి జలచరములలో మకరము చాలా బలము కలిగినటువంటి జంతువు. ఇది ఒకనాడు ఉండేది, ప్రస్తుతానికి ఉనికిలో లేదు. దేవునికి భయపడనటువంటి మనిషిని ఉద్దేశిస్తూ ప్రకృతిలో దేవుడు సృష్టించినటువంటి జంతువులను దేవుడు ఉదాహరణగా చూపిస్తూ వాటి ముందు నిలువలేని ఓ మనిషి, నాకెందుకు నీవు భయపడవు? కేవలము నా నోటి ఊపిరి చేత వాటన్నిటిని ధ్వంసం చేయగలను. నేనే వాటిని సృష్టించితిని, నేనే వాటిని నాశనం చేస్తున్నాను. ఇంత బలము కలిగినటువంటి నా ఎదుట నీవెందుకు భయాన్ని చూపించటం లేదు అని దేవుడు ప్రశ్నిస్తూ పలికినటువంటి మాటలను మనం అధ్యయనం చేస్తున్నాం.
యోబు గ్రంథంలో దేవుని మాటలు గత అనేక పాఠాలలో దేవుడు మాట్లాడినటువంటి ఈ విషయాలన్నిటినీ మనం నేర్చుకుంటున్నాం. ఆ క్రమంలో యోబు గ్రంథంలో నలభై ఒకటో అధ్యాయం దగ్గరకు మనం వచ్చాం. ఈరోజు ఈ విషయాలను దైవశక్తి అనే కార్యక్రమంలో చక్కగా మనం అందరం నేర్చుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపను బట్టి మీరందరూ కూడా ఈ పాఠమును జాగ్రత్తగా విని నేర్చుకోవాలని, హృదయపూర్వకంగా గ్రహించి మీ బ్రతుకులను దేవునికి దగ్గర చేసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతమును తెలియజేస్తున్నాను. దైవశక్తిని గూర్చి నేర్చుకుంటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మకరమును గూర్చి అనగా సముద్రములో నివసించుచున్నటువంటి ఒక జీవుని గూర్చి తెలియజేస్తున్నాడు. అది పూర్వకాలంలో దేవుని చేత సృష్టింపబడినది. కాలక్రమేణా దేవుడే దానిని అంతమొందింపచేశాడు. ఇది ఎంత భయంకరమైనటువంటి జీవి! అసలు భూమి మీద ఏ జంతువు కూడా దాని ముందు నిలువలేదు, ఏ మనిషి కూడా దానిని ఎదిరించలేడు. ఆంగ్లంలో దీనిని లెవైథన్ అంటారు, సరైన పేరు. ఇక తెలుగులో తర్జుమాలో మకరము అని వ్రాశారు. మకరము అనగానే ఏదో ఒక చిన్న చేప అనుకుంటున్నారేమో, లేకపోతే ఒక మొసలు అనుకుంటున్నారేమో, లేకపోతే ఇంకా సముద్రంలో ఉండేటువంటి ఏవైనా జీవులు జంతువులు అనుకుంటున్నారేమో. కానీ కాదు. మకరము అనగానే దేవుడు విశ్లేషిస్తున్నాడు, దాని యొక్క స్వరూపమంతటిని దేవుడు తెలియజేస్తున్నాడు, దాని బలాన్ని గూర్చి దేవుడు వ్రాయిస్తున్నాడు. మీ ఊహలలో మీరు దేనినైతే అనుకుంటున్నారో అది కాదు మకరం అంటే. ఇదిగో దేవుని మాటలను చదవండి, దాని బలాన్ని గూర్చి దేవుడు తెలియజేస్తున్నాడు, దాని ఆకారాన్ని గూర్చి దేవుడు తెలియజేస్తున్నాడు. ఇవన్నీ దేవుడు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, మనిషి దేవునికి భయపడాలి, మనిషి దేవుని యొక్క శక్తి స్వరూపాలను పూర్తిగా తెలుసుకోవాలి, నామమాత్రంగా కాదు, పూర్తిగా గ్రహించాలి. అందువలన దేవుడు ఒక ఉదాహరణ ముందు పెడుతున్నాడు, అదే లెవైథన్. మకరము అని తెలుగులో మనం చదువుకుంటున్నాం. దానిని గూర్చి అర్థం చేసుకోవాలంటే దేవుడు దానిని వర్ణించిన విధానాన్ని మనం తెలుసుకోవాలి. యోబు గ్రంథంలో నలభై ఒకటో అధ్యాయము పన్నెండో వాక్యం దగ్గరకు మనం వచ్చాం. ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు చూడండి. పరిశుద్ధ గ్రంథములను తెరచి యోబు గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పన్నెండో వాక్యాన్ని ఇప్పుడు మీరు చూడండి. యోబు గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పన్నెండో వాక్యం. దాని అవయవములను గూర్చి అయినను, దాని మహాబలమును గూర్చి అయినను, దాని చక్కని తీరును గూర్చి అయినను పలుకక మౌనముగా నుండను.
ఇక్కడ దేవుడు ఈ లెవాయిథన్ గూర్చి మాట్లాడుతున్నాడు, ఈ మకరమును గూర్చి తెలియజేస్తున్నాడు. ఏమనంటే మూడు విషయాలను ఆయన బహిర్గతం చేస్తున్నాడు. దానిని గూర్చి మనకు అర్థం అవ్వాలంటే దేవుడు వర్గీకరిస్తున్నాడు. మూడు రకాలుగా ఆయన వర్గీకరించి దాని యొక్క శక్తి స్వరూపాలను దేవుడు తెలియజేస్తున్నాడు. నేను దానిని గూర్చి మాట్లాడకుండా మౌనంగా ఉండలేను అంటున్నాడు దేవుడు. ఎందుకంటే దానిని గూర్చి మీకు వివరిస్తే దాని ముందు నిలువలేని మీరు దేవుని ఎదుట ఎలాంటి భయాన్ని చూపించాలో మీకు అర్థమవుతుంది అని దేవుడు ఆశిస్తున్నాడు. ఈ విషయాలను మనం అందరూ నేర్చుకోవాలి. ఎన్ని రకాలుగా వర్గీకరించాడు దేవుడు అక్కడ? మూడు రకాలుగా. దానిని గూర్చి వివరించటానికి, దానిని గూర్చి పూర్తిగా మాట్లాడటానికి దేవుడు మూడు రకాలుగా దానిని వర్గీకరిస్తున్నాడు. మొదటిది దాని అవయవములను గూర్చి, అంటే దాని ఆకారం అన్నమాట. దాని అవయవములను గూర్చి మాట్లాడితే ఎన్నో విషయాలు బయటపడతాయి. ఒక్కొక్క సంగతిని గూర్చి మనం ఆలోచిస్తే మన గుండెల్లో భయం పుడుతుంది. సముద్రములో నివసించే ఆ జీవి అంత భయంకరమైనదా అని మనకు అర్థమవుతుంది. దేవుడు వివరిస్తున్నాడు, దాని అవయవములను గూర్చి వివరిస్తున్నాడు. పలుకకుండా మౌనంగా ఉండలేను అంటున్నాడు దేవుడు. అలాగే దాని యొక్క మహాబలమును గూర్చి కూడా, దాని అవయవాలను గూర్చి ఆయన తెలియజేసిన తర్వాత దాని మహాబలము, కేవలం బలము కాదు, మహాబలము. భూమి మీద ఉన్నటువంటి జంతువులన్నిటి బలమును, మనుషులందరి బలమును తలదన్నిన బలం దానిలో దేవుడు సృష్టించాడు. దాని మహాబలమును గూర్చి నేను మాట్లాడకుండా మౌనంగా ఉండలేను అన్నాడు దేవుడు. అలాగే దాని చక్కని తీరును గూర్చి, దాని అవయవాలను గూర్చి, దాని మహాబలమును గూర్చి, దాని చక్కని తీరు, అది పరుండినా, అది కూర్చున్నా, అది దేనినైనా వేటాడుతున్నా, అది కోపాన్ని చూపిస్తున్నా ఏ విధంగా ఉంటుంది, దాని చక్కని తీరును గూర్చి కూడా మాట్లాడాలంటున్నాడు దేవుడు. ఈ విషయాలన్నిటినీ దేవుడు బహిర్గతం చేస్తూ, ఒకనాడు ఉండినది ప్రస్తుతానికి లేకపోయినా దేవుని మాటలలో మనం దానిని చూస్తూ అర్థం చేసుకోవాలి. ఆ జీవి ఎలాంటిదో మనం తెలుసుకోవాలి. ప్రియులారా, ఈరోజు ఈ భాగంలో దాని అవయవములను గూర్చి దేవుడు మాట్లాడినటువంటి విధానాన్ని మనం ఆలోచన చేద్దాం. దాని అవయవాలు ఎలా ఉండేటివో, అది అంత బలమైన జీవిగా కనిపించటానికి దాని అవయవములు ఎలా ఉండేటివో పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలలో తెలియజేయబడినటువంటి ఆ సంగతులను మనం నేర్చుకుందాం. లెవైథన్, మకరము, సముద్రజీవి.
దాని యొద్దకు వెళ్ళటానికి ఏ జీవి సాహసించదు. ఆ కాలంలో మనుషులు కూడా దాని యొద్దకు వెళ్ళటానికి సాహసం చేయకూడదు. అంత భయంకరమైనటువంటి జీవి. దేవుడు దానిని ఆ విధంగా సృష్టించాడు. ఇక తడవు చేయకుండా ఈరోజు ఆ మొదటి వర్గీకరణలో, అనగా దాని అవయవములను గూర్చి దేవుడు పలికిన మాటలలో ఉన్న సారాంశాన్ని మనం తెలుసుకుందాం. యోబు గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదమూడో వాక్యం నుండి మనం చూడగలిగితే దాని అవయవములను గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో యోబు గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదమూడవ వాక్యం నుండి ఇప్పుడు మీరు చూడండి. ఎవడైనా దానిపై కవచము లాగివేయగలడా? దాని రెండు దవడల నడిమికి ఎవడైనా రాగలడా? దాని ముఖద్వారములను తెరువగలవాడెవడు? దాని పళ్ళ చుట్టూ భయకంపములు కలవు. దాని గట్టి పొలుసులు దానికి అతిశయాస్పదము. ఎవరునూ తీయలేని ముద్రచేత అవి సంతన చేయబడియున్నవి. అవి ఒకదానితో ఒకటి హత్తుకొనియున్నవి. వాటి మధ్యకు గాలి ఏమాత్రమును జొరనేరదు. ఒకదానితో ఒకటి అతుకుబడియున్నవి. భేదింప సఖ్యము కాకుండా అవి ఒకదానితోనొకటి కలుసుకొనియున్నవి. ఈ లెవైథన్ మకరము యొక్క ఆకారమును గూర్చి దేవుడు తెలియజేస్తున్నాడు. దాని అవయవములను గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక్కొక్కటిగా వివరిస్తున్నాడు ఆయన. దాని మీదకి దాడి చేయాలంటే దానికి ఒక కవచం ఉంది. ఆ కవచమును ఎవరైనా ముట్టుకోగలరా? ఆ కవచమును ఎవరైనా తీయగలరా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఏ జీవినైనా లోపరుచుకోవాలంటే, దాని మీదకి దాడి చేయాలంటే దానికి గాయము కలిగేటట్లుగా ఏదైనా మారణాయుధాన్ని ప్రయోగిస్తారు. ఒక సింహం అయినా, ఒక పులైనా, ఇక ఏ జంతువైనా సరే. ఈ లెవైథన్, ఈ మకరమును గూర్చి మాట్లాడితే, సముద్రపు జీవి అయినటువంటి మకరమును గూర్చి మాట్లాడితే దాని కవచముందు చూసారా, అది భేదింప సఖ్యము కానిది. గాలి ఏమాత్రమును జొరబడకుండా అంత దగ్గర దగ్గరగా ఆ పొలుసంతా కూడా, దాని చర్మం మీద ఉన్నటువంటి పొలుసంతా కూడా సృష్టింపబడింది, తయారు చేయబడింది అని దేవుడు తెలియజేస్తున్నాడు. దాని కవచమును గూర్చి మాట్లాడితే ఎవ్వరూ కూడా దాడి చేయటానికి వీలు లేకుండా భద్రతగా దాని ప్రాణాన్ని అది కాపాడుకోవటానికి, ఎవరికీ భయపడకుండా అది జీవించటానికి అంత గొప్ప గట్టి కవచాన్ని దేవుడు ఆ జీవికి ఏర్పరిచాడు. ఇక దానితో పోటీకి ఎవరు నిలబడతారు? దాని మీద దాడి చేయటానికి ఎవరు నిలబడతారు? చూసారా, ఇంత బలమైన ఇంత గొప్ప జీవిని ప్రకృతిలో దేవుడు సృష్టించి మనుషులకు దానిని గూర్చి వివరిస్తూ ఏమంటున్నాడు ఆయన? దీనిని సృష్టించిన నాకు మీరు భయపడరా?
ఈ జంతువుకు మీరు భయపడుతున్నారు. ఈరోజు కూడా, ఇప్పటికీ కూడా మనుషులలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక జీవికి ఏదో ఒక పరిస్థితులలో భయపడి తీరాలి. భయపడుతున్నారు. దోమ మొదలుకొని, చీమ మొదలుకొని, ఆకారంలో బహు చిన్నవిగా ఉన్నటువంటి ఇవి మొదలుకొని ఆకారంలో గొప్పవిగా, పెద్దవిగా, క్రూరమైనవిగా ఉన్నటువంటి వాటి వరకు కూడా ప్రతిదానికి ఈరోజు మనిషి భయపడటం లేదా? భయపడుతున్నాడు. వాటి దగ్గరకు వెళ్ళాలంటే మారణాయుధాలను చేతపట్టుకుని వెళ్ళాలి. అవి దాడి చేస్తే వాటిని చంపేస్తాడు. ఒకవేళ తన చేతిలో ఎటువంటి ఆయుధం లేకపోతే అవి దాడి చేస్తాయి, చంపేస్తాయి. ఒక ఏనుగైనా, ఒక పులైనా, ఏదైనా సరే. ఇవి చిన్న చిన్న జంతువులు. దేవుడు ఇక్కడ పరిచయం చేస్తున్నటువంటి జంతువు ఎలాంటిదంటే జంతువులన్నిటినీ భయపెట్టగలిగినటువంటి జంతువు. భూమి మీద గర్వించిన జంతువులన్నిటినీ భయపెట్టగలిగినటువంటి జంతువు సముద్రజీవి లెవైథన్. ప్రియులారా, దాని కవచము చాలా భయంకరమైనది, గంభీరముగా సృష్టింపబడినది. అలాగే దాని రెండు దవడలను గూర్చి మాట్లాడితే ఆ దవడల మధ్యలోనికి ఎవడైనా వెళ్ళగలడా? వెళితే ప్రాణాలతో బయటకు రాగలడా? అంటే అది తన రెండు దవడలతో శత్రువును నాశనం చేస్తుంది. అంత బలమైనటువంటి జీవి, దాని దవడలలో అంత బలం ఉంటుంది. ఆ దవడల మధ్యకు వెళ్ళి ఆ పంటి కింద నలిగి మరలా బయటకు వద్దామనేటువంటి ఆశ ఎవడో పెట్టుకోకండి. అది అంత భయంకరమైనటువంటి జంతువు అని దేవుడు తెలియజేస్తున్నాడు. దాని ముఖద్వారము భయంకరమైనది. దాని అవయవములను గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. దాని పళ్ళ చుట్టూ భయ కంపనలున్నాయి. ఎవరైనా సరే దాని నోట పడితే మరల బయటకు రాగలరా? కోరలు చాచినటువంటి ఆ లెవైథన్, ఆ మకరము దాని కంట పడితే, దాని నోట పడితే ఎవరైనా తప్పించుకోగలరా అని దేవుడు అడుగుతున్నాడు. ఎంత భయంకరమైనటువంటి జీవి దేవుని చేత సృష్టింపబడినది. ఆ దేవునికి ప్రతి ఒక్కరూ కూడా భయపడి తీరాలి. ఈరోజు కేవలం దేవుని మాటలలో దేవుని భయాన్ని గూర్చి మీరు వింటున్నారు. నిజంగా ప్రత్యక్షంగా చూస్తే దేవుని భయాన్ని తట్టుకోగలరా? దేవుని ఆకారాన్ని, దేవుని శక్తి స్వరూపాలను మీరు చూస్తే తట్టుకోగలరా? దేవుని మాటలలో మీరు విన్నప్పుడే ఈ సంగతులను మీరు అర్థం చేసుకోవాలి. దేవునికి పరిపూర్ణమైనటువంటి భయభక్తులను మీరు చూపించాలి. దేవుని మాటలు విన్నప్పుడే మనలో మార్పు కలగాలి. ఏదో నేను ఆత్మగా మారిన తర్వాత దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను, దేవుని యొక్క పూర్తి స్వరూపమును కల్లారా చూచిన తర్వాత అప్పుడు మారదాంలే అంటే అప్పుడు నీకు భూజీవితకాలం ఉండదు.
నీవు మార్పు నొందటానికి అవకాశం ఉండదు, శిక్షింపబడేటువంటి కాలం అవుతుంది అది. కనుక మార్పు నొందే అవకాశాలు భూజీవిత కాలంలో ఉన్నప్పుడు శరీరమందున్నటువంటి బ్రతుకులోనే దేవునికి అత్యంత భయభక్తులను మనం చూపించాలి. దేవుని ఎడల భయము, దేవుని ఎడల భక్తి మనిషికి ఒక దీవెన, మనిషికి అది ఆశీర్వాదకరం. ఈరోజు మనిషి ఎంత చిన్నగా ఆలోచన చేస్తున్నాడంటే ప్రకృతిలో ఉన్నటువంటి జీవులన్నిటికీ భయపడాలని మనిషి ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే కంటికి కనిపిస్తున్నాయి, భయపెడుతున్నాయి, వీటికి భయపడతాడు. మనుషుల మధ్య మనుషులకు భయపడతాడు, మనిషి మనిషికి భయపడతాడు, మనిషి క్రిములకు భయపడతాడు, మనిషి కీటకాలకు భయపడతాడు, మనిషి జీవులన్నిటికీ భయపడతాడు. కానీ దేవునికి మాత్రమే భయపడటం లేదు. ఒకవేళ నిజంగా మనిషి దేవునికి భయపడితే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా ఎలా ఉండాలి? నిత్యం ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయేంత వరకు కూడా దేవుని యొక్క ఆలోచనల్లో ఉండాలి, దేవుని కొరకు బ్రతుకుచున్నవాడుగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథమును విడిచిపెట్టకూడదు. దేవుని మాటలను చెంతనే ఉంచుకొని తన జీవితానికి ఒక మార్గముగా ఆ మాటలను ఏర్పరచుకొని ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్షణలో ముందుకు కొనసాగిపోవాలి. అటువంటి పరిస్థితి ఏ మనుషుల్లోనైనా ఈరోజు కనిపిస్తున్నదా? దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్పుకునే నామకార్థ భక్తులు కూడా వారానికి ఒకరోజు భక్తికి, ఆ ఒక రోజులో కూడా రెండు గంటల భక్తికి పరిమితం అయిపోయారు. మిగిలినటువంటి రోజులు దేవునితో మాకు సంబంధం లేదన్నట్టుగా వారు ప్రవర్తిస్తున్నారు. వారికి ఇష్టమైనటువంటి కార్యకలాపాలలో వారు మునిగిపోతున్నారు. లోక సంబంధమైనటువంటి ధనాశలో వారు కూరుకుపోతున్నారు. నా ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుడు ఈ భయంకరమైనటువంటి జీవి ద్వారా మానవాళికి నేర్పించుచున్నటువంటి పాఠం ఏంటంటే, ఇంత భయంకరమైనటువంటి జీవికి మనిషి భయపడతాడు, ప్రకృతిలో ఉన్న ప్రతిదానికి మనిషి భయపడతాడు, ప్రకృతి వైపరీత్యాలకు మనిషి భయపడతాడు, దేనికైనా భయపడే మనిషి దేవుడంటే ఎందుకు భయపడడు అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. బాగా ఆలోచించండి. దేనికైనా భయపడే మనిషి దేవునికి ఎందుకు భయపడడు? ఒక వదంతికి భయపడతాడు మనిషి, ఒక లేని వార్తకు మనిషి భయపడతాడు. ఎవడో ఏదో గాలి వార్త పుట్టించాడు అనుకోండి, అందరిలో కలవరం కలవరం. అది లేని వార్త, జరగని వార్త, కానీ కలవరం అయితే పుట్టేసింది. ఎందుకు? దేవుని మీద నీకు భయం లేదు, వదంతులంటే నీకు భయం, లేని వార్తలంటే నీకు భయం. భయపడవలసిన అవసరం లేని వాటిని గూర్చి ఈరోజు మనిషి భయపడుతున్నాడు. భయపడవలసిన అవసరం ఉన్న దేవుని విషయంలో మాత్రం మనిషి భయపడటం లేదు. దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, పరిహారం చెల్లించాల్సి వస్తుంది. కనుక ఈ భూమి మీద మానవ జీవితంలో ఉన్నప్పుడు, ఈ మాటలు మీకు వినపడుతున్నప్పుడు దేవుని ఎడల భయభక్తులను చూపించండి. దేవుని కొరకైన జీవితాన్ని మీరు ఆహ్వానించండి. ప్రభువైన యేసుక్రీస్తులో నూతనమైనటువంటి జీవితాన్ని మీరు ప్రారంభించండి. దేవుని కొరకు బ్రతకండి. అప్పుడు నిత్య జీవార్థమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. చక్కని నిర్ణయాలు తీసుకుంటారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ పాఠానికి కొనసాగింపుగా వచ్చే తరగతులలో మిగిలినటువంటి అంశములను మనం అందరం దేవుని మహాకృపను బట్టి నేర్చుకుందాం. అంతవరకు ప్రభు యొక్క కృపాక్షేమము మీ అందరికీ తోడుగా ఉండాలని కోరుకుంటూ ఈ సంగతులను ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును మిక్కిలి భయంకరుడునైన మా పరలోకపు తండ్రి, మీ శక్తి సామర్థ్యాలను గూర్చి ఆలోచన చేస్తూ మీరు వ్రాయించిన మాటలను తండ్రి ఈరోజు ధ్యానము చేయుటకు మీరు మాకు అనుగ్రహించిన సమయమును బట్టి మీకు కృతజ్ఞతలు తండ్రి. దేవా, ప్రకృతిలో ఉన్న ప్రతిదానికి మానవ జీవితకాలంలో భయపడుతున్నటువంటి మనుషులు మీకు భయపడక, మీ చిత్తాన్ని నెరవేర్చక వారి జీవితాలను నిర్వీర్యం చేసుకుంటున్నారు. అటువంటి పరిస్థితులలో ఈ చక్కని జ్ఞానోపదేశమును మాకు దయచేసి మీ మాటల ద్వారా మేల్కొలుపును అనుగ్రహించినందుకు మీ కృతజ్ఞతలు. కేవలము వినువారు మాత్రమే ఉండి వారిని వారి మోసపుచ్చుకొనకుండా విన్న మాటల ప్రకారం ప్రవర్తిస్తూ మీకు భయభక్తులను చూపిస్తూ మీ వలన ఆశీర్వదింపబడే బిడ్డలుగా ఉండగలుగుటకు ప్రతి ఒక్కరికి సహాయము చేయమని వేడుకుంటూ ఈ ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.